ఆయన మాటల్లో ఆయన క్యారెక్టర్ కనబడుతుంది. చూడండి ఒకసారి ఆయన మాటలు ఎలా ఉన్నాయి. మత్తయి సువార్త 5వ అధ్యాయము, మత్తయి సువార్త 5వ అధ్యాయము 21వ వచనం చాలా జాగ్రత్తగా చూడాలి ప్రియులారా. మత్తయి సువార్త 5వ అధ్యాయము 21వ వచనం, నరహత్య చేయవద్దు అన్నాడు. నరహత్య చేయవద్దు ఎందుకంటున్నాడు తెలుసా మాట? క్రోధమే కదా నరహత్యలు చేయిస్తుంది మనిషి చేత. శరీరాలలో ఉన్న వారికి మనిషిని చంపే హక్కు లేదు. మనిషిని చంపాలన్నా మనిషిని బ్రతికించాలన్నా హక్కు, ఆ హక్కు ఎవరిది? కేవలం దేవునిది. ఎందుకంటే పుట్టించిన వాడికే గిట్టించే హక్కు ఉంది. ఆ హక్కు మనిషికి లేదు. మనిషికి మరో మనిషిని చంపే హక్కు లేదు. ఎందుకంటే ఆ మనిషిని సృష్టించిన వాడివి నువ్వు కాదు కాబట్టి. అందుకే నరహత్య చేయవద్దు అన్నాడు. నరహత్య చేయవద్దు అంటే క్రోధం ఉండొద్దు. నాకు లేదు, నాలో లేదు అని చెప్తున్నాడు. ఆయన చెప్పకనే చెప్తున్నాడు, నాలో లేదు. అందుకే నేను నరహత్య అనే భావానికి నా బ్రతుకులో ఏనాడు విలువనివ్వలేదు. ఆ భావాన్ని ఆయన బ్రతుకులోనికి రానివ్వలేదు. ఆ ఆలోచన కూడా ఎప్పుడు రాలేదు. ఆయన నోటి వెంట నువ్వు చావాలన్న మాట ఎప్పుడైనా వచ్చిందా? నిన్ను చంపుతానన్న మాట వచ్చిందా? రాలేదు. నిన్ను చంపుతాను రా అన్న మాట రాలేదు. ఎందుకు రాలేదో తెలుసా? ఆయన క్రోధమును జయించిన మహావీరుడు. 10 మందిని కొట్టేస్తే మహావీరుడా? పర్వతాలు ఎత్తి కింద పడేస్తే మహావీరుడా? బాహుబలే? ఎవరు మహావీరుడు? నీలో ఉన్న ఈ దుర్లక్షణాలను జయిస్తే జయించిన వాడే నిజమైన వీరుడు, శూరుడు. ఏదో బాగా తినేసి జిమ్కి వెళ్ళిపోయి 2 ఒడ్లు బత్తాలు ఎత్తి కింద పడేస్తే మహావీరుడు మనకి. ఛీ, వాళ్ళు కాదండి మహావీరులు. పంది పిల్లలాగా ఉన్నాడు కాదు మహావీరుడు. మరి ఎవరు మహావీరుడు? జయించవలసిన వాటిని జయించాలి. అలా జయించాడు క్రోధాన్ని. అందుకే నరహత్య చేయవద్దు, నరహత్య చేయవాడు విమర్శకులోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకులోనగును. అంటే అర్థం ఏంటో తెలుసా? ఈ కాంటెస్ట్లో కోపపడు ప్రతివాడు అంటే అర్థం ఏంటో తెలుసా? క్రోధాన్ని పెట్టుకునేవాడని. తన సహోదరుని మీద క్రోధాన్ని పెంచుకున్నవాడు విమర్శకులోనగును. అది ఎఫెసీ పత్రికలో చెప్తాడు, కోపపడుడి గాని పాపము చేయకుడి అంటాడు. సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు అంటాడు. అదే సందర్భాన్ని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు జ్ఞాపకం చేస్తున్నారు. అంటే కోపము నిలిచి ఉంటే అది ఎలా మారిపోయింది?
కాయ పండు అయిపోయింది ఆల్రెడీ, క్రోధంగా మారిపోయింది. అందుకే తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును, తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును, ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణమును అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనను కలదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన యెడల అక్కడ బలిపీఠము ఎదుట నేను ఈ అర్పణ విడిచిపెట్టి వెళ్ళి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడు, అటు తర్వాత వచ్చి నీ అర్పణ అర్పించు. చూసారా, క్రోధమే లేనటువంటి ఒక మహోన్నతుడండి. శిలువ మీదకు తీసుకుని వెళ్ళేటప్పుడు ఆ సమయంలో కూడా తప్పు చేయని వాడిని శిక్షిస్తుంటే చాలా మంట పుట్టేస్తుంది. తప్పు చేయని వాడిని మాట అంటే అసలు తట్టుకోలేడు. కానీ ఏ తప్పు చేయని వాని మీద ఉమ్మి వేసేశారు. క్రోధం రాలా బయటికి, క్రోధం రాలేదండి బయటికి. అణిచేశాడు, లోపల లోపల అణిచేశాడు, లోపల లోపల అణిచేశాడు. అణచకపోతే బయటికి తన్నుకుని వచ్చేస్తుంది. నీ మొహం మీద ఉమ్మేశాడు అనుకో ఎవడైనా, అణిచేయగలవా? లోపల అణిచేయగలవా? అసలు అణచలేము ఇంకా టైంలో. తన్నుకుని వచ్చేస్తుంది బయటికి, ఎక్కడెక్కడ ఉందో అది గాలి బుడగలాగా, అసలు ఆపలేము. కానీ లోపలే అణిచేశాడు, బయటికి అసలు రానివ్వలేదండి దేన్ని కూడా. మొహం మీద ఉమ్ము పడింది కానీ బయటికి క్రోధం రావట్లేదు. వంగదీసి గుద్ది, యేసు నిన్ను గుద్దినవాడెవడో ప్రవచించు అన్నాడు. క్రోధం బయటికి రాలేదు. అణిచేశాడా? లోపలే అణిచేశాడు. తలలూచుచు ఆ దారిన పోవుచున్న వాళ్ళందరూ తలలూచుచు ఆయనను అవమానిస్తున్నారు, నిందిస్తున్నారు, హింసిస్తున్నారు, బాధకు గురి చేస్తున్నారు, ఆవేదనకు గురి చేస్తున్నారు. ఎన్ని మాటలు అంటున్నా ఆయనకేం రావట్లేదు, క్రోధం రావట్లేదు. ఆ క్రోధంలోనికైనా వెళ్ళట్లేదు. పైపెచ్చి ఏమంటున్నాడు తెలుసా? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించు అంటున్నాడు. ఒక్కడిని చూపించండి నాకు ప్రపంచంలో ఇలా మాట్లాడిన వాడిని, ఒక్కడిని చూపించండి చాలు. ఒక్కడిని అడుగుతున్నాను నేను, చూపించండి ప్రపంచంలో ఎవడైనా ఉన్నాడేమో. ఎవ్వడూ లేడు. జీవితాలు తిరగేయండి, చరిత్ర పుస్తకాలు తిరగేయండి, గ్రంథాలు తిరగేయండి, చదవండి. ఎవడో ఒకడున్నాడంటే బయటికి తీసుకొని రండి. ఇలాంటి సంఘటనలు అతని జీవితంలో జరగాలి. ఎక్కడో గదిలో తలుపేసేసుకుని కూర్చొని, ఎక్కడికో అడవుల్లోకి వెళ్ళిపోయి కూర్చొని ఇలాంటి వాడు ఉన్నాడని చెప్పి గాలి మాటలు చెప్పకండి. ఇలాంటి సంఘటనలు అతని జీవితంలో జరగాలి. పరీక్షల్లో పాస్ అవ్వకుండా నేను ఐఏఎస్ ఆఫీసర్ని అయిపోయినట్టు ఎవడన్నా ఒప్పుకుంటాడా? చెప్పండి, ఎవడన్నా ఒప్పుకుంటాడా? ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలంటే ముందు ఐఏఎస్ చదవాలా వద్దా? చదవాలా? పరీక్షలు రాయాలా వద్దా? రాయాలి కదా. నేను ఐఏఎస్ ఆఫీసర్ నేను చెప్పేస్తున్నాను మీ ముందుకు వచ్చి, ఒప్పుకుంటారా?
ఏమంటారు? పరీక్షలు రాసి పాస్ అయ్యి అప్పుడు మాట్లాడంటారు. యేసు జీవితంలో అది జరిగింది. నువ్వు ఎవడైనా చెప్తే అలాంటోడు గురించి చెప్పు నాకు, లేకపోతే రేపు పొద్దున్నే 10 మందిని తట్టలో వేసుకుని వచ్చేస్తావు. ఇదిగో ఈడున్నాడు, ఆడున్నాడు, ఈడున్నాడు, గొట్టంగాడు ఉన్నాడు అని చెప్తావు. వద్దొద్దు, అలా కుదరదు. ఇలాంటి సంఘటనలు అతని జీవితంలో కూడా ఏమవ్వాలి? జరిగి ఉండి తీరాలి. అప్పుడు మాట్లాడు, ఇదిగో క్రోధాన్ని జయించిన మహనీయుడు అని, క్రోధాన్ని జయించిన ఏకైక మహావీరుడు అని చెప్పు. చరిత్రలో ఇలాంటి మహావీరుడు మరొకడు లేడు అని చెప్పు, నేను ఒప్పుకుంటాను. కానీ ఎప్పటి వరకు నా యేసు తప్ప ప్రపంచంలో క్రోధాన్ని జయించిన వాడు ఎవ్వడు నా కళ్ళకు కనబడలేదు, నా చెవులకు వినబడలేదు, నా ఆలోచనల్లోనికి కూడా ఎవ్వడు రాలేదు. That is Lord Jesus Christ.